శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక కుంభమేళా మోనాలిసా, గడ్డిమోపుల గంధర్విని. కుంభమేళా పూసల పిల్ల, గడ్డిమోపు లంబాడి పిల్ల ఒకరికొకరు పోటీ పడుతున్నారు. వారం దినాల నుండి అందాల నీలికన్నుల బేల, పూబంతి చామంతి గులాబీ గుమ్మడి పువ్వంటి వినీల నేత్రాలు, మధువులు మరులు తేనెలు కారుస్తున్న కళ్ళు జనాన్ని బుర్రూతలూగిస్తూ ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి సోషల్ మీడియాలో. ఇది సత్యం. చూడగానే అందాల రాశి అనిపిస్తుంది. మకరందము మరందము పరువము మరువము తేనె చిందిస్తూ తేనెలో మునిగి ముంచి తీసినట్లున్న పెదాలు, నీలి కురులు మోపు అచ్చంగా 16 పర్వంతో, నీలి కురులు మోపుతో అచ్చంగా 16 పర్వంతో కంటిని తిప్పుకోనివ్వలేని అందం. ఆ అందం కుంభమేళాలో జాతరలో రంగురంగుల పూసలు మెడలో, చేతుల్లో, భుజాల మీద వేసుకొని చేతులకు చుట్టుకొని అమాయకమైనటువంటి మృదు మధురమైన నోటి మాటలు, పెదవి తీపి ఊటలతో కవ్విస్తూ కనిపిస్తుంది కుర్రకారుల్ని. ఆ కళ్ళ అందము, ఆ తేనె రంగు నీలాల ఆకాశ రంగు నీలం మేళవించి కలిపి ఆ కళ్ళు అద్దెకిచ్చాడు భగవంతుడు. 25 ఏళ్ల బట్టి ప్రపంచం కంటి చూపు అంత దగ్గరగా వచ్చేసింది. 25 ఏళ్ల నుండి మూలనైనా క్షణం కన్నురెప్ప మూసేలోగా తెరిచేలోగా కళ్ళ ముందు సాక్షాత్కారం. ప్రపంచం ఏ మూల దాగినా ఆ మూల నుండి కంటిపాప తెరిచేలోగా కళ్ళ ముందు ప్రపంచం కనిపిస్తుంది. సప్త సంద్రాలు, అష్టదిక్కులు, చంద్రమండలం, నక్షత్రమండలం, గ్రహాలు తొంగి తొంగి చూసేందుకు అనువైన విజ్ఞాన ఘనులు ఘనులు మన కళ్ళ ముందు ఉన్నాయి. కాబట్టి ఎక్కడో పుట్టిన అందాల సుందర పద్మాక్షి, నీరజాక్షి, పంకజాక్షి, వనజాక్షి, ఉత్పలాక్షి, కామాక్షి అందం కంటే ముందుగా పరుగులు తీస్తూ మన కళ్ళ ముందు ఆ అందాల సుందర నయని సునయన మోనాలీసా ఈనాడు క్షణంలో మనకు అందాల వలలు వేస్తూ కనిపిస్తూ ఆమె ప్రపంచ సుందరి వరుసలో నిలబెట్టేందుకు ప్రయత్నాలు చేస్తుంది. టాలీవుడ్, బాలీవుడ్, ఇంకే వుడ్డు పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు ఆమె అందానికి దాసోహం అంటూ చలనచిత్ర రంగానికి ఆహ్వానము, ఆరగ్రేటానికి ఆహ్వానం పలికే బంగారు పళ్ళెం పెట్టి అందాన్ని ఆస్వాదించడం చేయటానికి వరుస క్రమంలో నిల్చుని ఆమెను ఆహ్వానించటానికి రంగం సిద్ధం చేస్తున్నారు. ఇది ఇప్పటి సంగతి. ఇది అందరికీ తెలిసిందే కదా. అయితే నేను చెప్పవచ్చేది దాదాపు 30 ఏళ్ల నాటి మాట. సంఘటనలు, అనుభవము, ఆనందము, ఆహ్లాదకరమైనటువంటి ఆ రోజులు.
ఆకాంక్ష, ఆర్ద్రత ఇప్పుడు కళ్ల ముందు మెదిలింది. ఆ రుద్రాక్షి పూసల మాలాంకురితి అతివ అందానికి ఏ మాత్రమూ తీసిపోని బాలిక, 16 బాలిక, లంబాడీ బాలిక. ప్రతిరోజు బాబు క్యాంప్ దగ్గర వరుసగా గేదెల కోసం పెద్ద పెద్ద ఎండుగడ్డి పచ్చగడ్డి మోపులు కట్టి, సాయంకాలం కాగానే ఎండుగడ్డి పచ్చగడ్డి మోపులతో అందాలకు అందంగా ఆర్భాటమైనటువంటి అలివేణి చెంగు చెంగున గడ్డి మోపులు పెట్టి, సాబ్ సాబ్ కొనండి సాబ్ కొనండి నా దగ్గరే అంటూ ఒకటే చిరునవ్వుల చిటపటలు జల్లులు జల్లులు కురిపిస్తూ నవ్వుల వానతో ముంచెత్తు ఆహ్వానం పలికేది. రంగురంగుల అద్దాలు, పూసలు, కడియాలు, గాజులు, కాళ్లకు చేతులకు పింగాణి గాజులు, కాళ్లకు గజ్జలు కడియాలు, రంగురంగుల గుడ్డ ముక్కలు కలిపి కుట్టిన ఆకర్షణీయమైన లంబాడి దుస్తులతో పసుపు వన్నె మేనెఛాయ సంధ్య వెలుగుల్లో బంగారం వర్షిస్తున్నట్లు అనిపించేలా ఆ గడ్డిమోపులు అమ్మే పడుచు బంగారు లంబాడీ పిల్ల, బంగారు లేడీ అని ఆనాడు సీతాదేవి చూసింది ఇలాంటి బంగారు లంబాడీ లేడీ పిల్లనే కామోసు. నేను ఆమె దగ్గరనే కొనేవాడిని ఎప్పుడూ కూడా. లేకపోతే ఆమె రాని రోజు అంటూ లేదు. తేనె రంగు బంగారు లంబాడీ లేడీ పిల్లలే కామోసు. తేనె రంగు కళ్ళు, కలువలు, ఎర్ర ముఖము, మెరిసిపోయే నీలి కళ్ళు, బంగారము, సింగారము, మకరందము, తేనె, అమృతము అంతా కనిపించి కలిపి దంచి బ్రహ్మదేవుడు ఆ లంబాడి పిల్లని చేస్తూ ఉంటాడు. స్వర్గలోపకు పారిజాత పుష్పము ఈ కమలిని. రోజు నేను అలానే అనుకుంటూ కాలేజీ నుంచి రాగానే నీరెండ పడగానే స్నాన సంధ్యలు చేసి ఇంట్లో గేదెలకు పచ్చగడ్డి ఎండుగడ్డి మోపులను పట్టుకొచ్చేందుకు రోజు వెళ్ళేవాడిని క్రమం తప్పకుండా. ఆమె కోసమే అని చెప్పాలి. నన్ను చూడగానే లేడి పిల్లలా చెంగు చెంగున బంగారు లేడిలా గంతులు వేస్తుంటే ఆమె పెద్ద విశాలమైన కళ్ళు ఎగిరెగిరి పడి నవ్వేవి. ఆమె ఎర్రటి పెదవులు పువ్వులు విచ్చుకున్నట్టు చెంగు చెంగు నవ్వేవి. ఆ యొక్క పెదవుల మాటను దాగి ఉన్న పళ్ళు తళతళ మెరుస్తూ ఉండే. పొడుగాటి రెండు జడలు ఆమె యొక్క ఎదుగుతున్నటువంటి రొమ్ముల మీద తుళ్ళుతూ తుళ్ళుతూ ఎగురుతూ ఉండేవి. నా వయసు 20. ఆ లంబాడి వన్నెల జాణ వయసు. అప్పుడే పొంగుతున్న అందాలు పరువంతో పొగరుగా, చిరుతీపిగా, చిరుపులుపుగా, చిరు వగరగా, మరింత పగరు వగరు తడుకు బెడుకు చలాకీతనం. బంగారు లేడి దగ్గరకు పరిగెట్టేవాడిని. రోజు పచ్చగడ్డిని ఎండుగడ్డిని నేను వచ్చే వరకు ఎవరికీ అమ్మేది కాదు. కొంచెం పొద్దుపోయినా కోసం ఎదురు చూసేది. నేను కూడా అందరూ ఇచ్చే ధర కంటే అర్ధ రూపాయి ఎక్కువ ఇచ్చేవాడిని. ఆమె జాడతనం, రెండు జడలు ఊగిసలాట భుజాల మీద ఊగుతుంటే జడగంటలు పూసలు తలతలలాడుతూ ఎండవేడి సాయంకాలపు ఆ యొక్క నీలి కిరణాలు ఆ తళతళమని ఆమె పళ్ళు కూడా కళ్ళు కూడా మెరుస్తూ ఉంటాయి. ఆమె ధరించిన దుస్తులకి అద్దాల్లోకి ఆ యొక్క సూర్యకిరణాలు పడి రంగులు మరింత ఆకర్షించేలా వేగిపోతూ ఉండేది ఆ అమ్మాయి. చెవులకు వేలాడుతున్న లోలాకులు, ఆభరణాలు వెండి, అల్యూమినియం మిలమిల మెరిసే అద్దాలతో కుట్టిన రంగురంగు దారాలతో అల్లిన పంచరంగుల లంబాడి దుస్తులు, నడుస్తుంటే కంగు కంగుమని కాళ్ళగజ్జల చప్పుడు, ఆ యొక్క జగనము ఊగిసలాడుతూ ఉండేది. నా గుండె ఆ గడ్డిమోపు లంబాడి పిల్ల మీదనే ఉండేది. అలా అలా నేను ప్రతిరోజు సెలవులు రాగానే గడ్డిమోపు లంబాడి పిల్ల బంగారు లేడి కమలీని నా గుండెలో ముద్ర వేసుకుని ఆమెతో ఆకర్షింపబడి తిరిగేవాడిని. ఆ పిల్ల అంత అందం నేను బయట చూడనే లేదు. అలా అలా కాలం గడిచిపోయింది. నా చదువు పూర్తయిపోయింది, ఉద్యోగము, పెళ్ళి అన్నీ అయిపోయాయి. ఎప్పుడో ఏ మూలో ఆ సువర్ణ సుందరి, ఆ తేనె పెదవుల నవ్వు, తేనె పలుకులటువంటి కంటి మెరుపులు, కులుకులు, తళుకులు అవన్నీ ఎక్కడైనా లంబాడి పిల్లలు కనిపించగానే నా కళ్ళు తెలియకుండానే కమలి కోసం వెతుకుతూ ఉండేవి. ఎక్కడైనా ఆమె కనిపిస్తుందేమో అని చూసేవాడిని. తెలుసు ఆమె కనిపించదని. ఏ బస్సు ప్రయాణంలో లంబాడి తండ పోతుంటే ఎక్కడైనా కనిపిస్తుందేమో అని ఆశగా చూస్తూ ఉండేవాడిని. ఇప్పుడు అందాల తేనె వల్ల కమలి గుర్తు రావటానికి కారణము ఇప్పుడు సోషల్ మీడియాలో పిల్లల గుండెల్ని, కుర్రకారు గుండెల్ని లయ తెప్పిస్తున్నటువంటి కుంభమేళాలోని పూసలమ్మే వాలుకళ్ళ, తేనెకళ్ళ, విశాల నేత్రాల అందాల రాశి మోనాలిసా కారణం. 25 ఏళ్ల క్రితం ఈ సోషల్ మీడియా అప్పుడున్నట్లయితే రంగురంగుల పావురాయి సుందర స్వప్న కనకాంబరి కమలిని కూడా ఇంతకంటే కూడా ఎక్కువగా కుర్రకారును ఉర్రూతలూగించి ఉండేది. ఇది సత్యం. 25 ఏళ్ళు దాటింది, ఎక్కడుందో ఆ సుందరి. రంభ, మేనక, ఊర్వశి అందాలను రంగరించి దేవుడు కలబోసి కమలిని సృష్టించి అప్పుడు వదిలిపెట్టాడు. ఈ రోజుల్లో గనుక ఈ యొక్క సోషల్ మీడియా ఊపందుకుని ఈ దినాలలో కమలిని ఉంటే ఎలా ఉండేదో. సెలవా మరి. MPL TIMES CHANNEL.